తిరుపతిలో నిర్వహించిన జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో రాష్ట్ర మంత్రి గొట్టిపాటి రవి పాల్గొన్నారు. ఏపీఎస్పీ డీసీఎల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎనర్జీ ఎగ్జిబిషన్ ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు రూపొందించిన నూతన ఆవిష్కరణలను మంత్రి ఆసక్తిగా తిలకించారు. పునరుత్పాదక శక్తి వినియోగం, స్మార్ట్ ఎనర్జీ పద్ధతులపై విద్యార్థులు వివరించగా మంత్రి ప్రశంసించారు. ఇంధన పొదుపు అంశంలో యువత చూపుతున్న సృజనాత్మకత అభినందనీయమని చెప్పారు. పీఎం సూర్యఘర్, కుసుమ్ పథకాలు, స్మార్ట్ మీటర్ల ప్రాజెక్టులు రాష్ట్రంలో శక్తి వినియోగాన్ని మరింత సమర్థవంతంగా మార్చుతున్నాయని అన్నారు. ఇంధన పొదుపు ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాకుండా ప్రతి పౌరుడి బాధ్యత అని స్పష్టం చేశారు.
ఈ మధ్య కొత్తగా మనం ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇళ్ల మీద కూడా ఇరవై లక్షల సోలారు పి పిఎం సూర్యఘర్ ద్వారా చేయాలనే కార్యక్రమం, అదేవిధంగా వ్యవసాయానికి పిఎం కుసుమ్ ద్వారా అగ్రికల్చర్ పంప్ సెట్లు పెట్టి వీటన్నిటి ద్వారా ఎనర్జీ సేవ్ చేయాలి, ప్లస్ పొల్యూషన్ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఇవాళ చాలా పెద్ద ఎత్తున స్కూల్స్ నుంచి వచ్చి పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. నేను, సీఎండీ గారు, మన ఎమ్మెల్యేస్ అందరం కూడా వచ్చి పిల్లలతోటి దాదాపు గంట గంట నుంచి వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళు చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా చూసి ఏ విధంగా చేశారని చూసి వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండం చేశారు. ఎయిత్ క్లాస్, నైన్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు కూడా ఎనర్జీ సేవింగ్ మీద అవగాహన పెరగటం అనేది చాలా సంతోషకరమైన విషయం. బాగా ఎట్లా పడితే అట్లా ఎనర్జీని కొనుగోలు చేసి బయట నుంచి కొనుగోలు చేసి విపరీతమైన భారం వేశారు. మేము ఎక్కడ కూడా ఎనర్జీని కొనుగోలు విపరీతంగా తగ్గించేసాం. తగ్గించి మనకున్న వాటిలో మనకున్న హైడల్ కానీ, మనకున్న థర్మల్ కానీ, అదేవిధంగా మనకున్న సోలార్ని కానీ, మనకున్న సిస్టమ్స్ అన్నింటిని కూడా ఇంప్రూవ్ చేసుకుంటా పవర్ని ప్రజల మీద ఎక్కువ భారం పడకుండా చేయాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. అందుకనే ఈ సంవత్సరం మళ్ళీ సూర్య గారు తీసుకున్నాం. ఇళ్ళ ఇళ్ళ మీద రూఫ్ టాప్ అందరు వేసుకోవాలని తీసుకున్నాం తీసుకున్నాం. పిఎం కుసుమ్ కూడా తీసుకున్నాం. లెవెన్ కేవీ సబ్స్టేషన్ దగ్గర thirty three by K V eleven K V lines దగ్గర thirty three by K V substations దగ్గర పిఎం కుసుమ్ కుసుమ్ పెట్టి తద్వారా పవర్ లాసెస్ తగ్గించేసి ఎక్కువ నాణ్యమైన పవర్ ఇవ్వాలనేది ఈ ప్రభుత్వం.